తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే మేము కొంటాం. Sharma Gold Company.
Welcome to this candid conversation. మరొక్కసారి లైంగిక వేధింపులు, కాస్టింగ్ కౌచ్, మీ టూ ఇలాంటి పదాలు మనకి వార్తల్లోకి వచ్చాయి. కారణం తెలుసు. హేమా కమిటీ రిపోర్ట్ చాలా షాకింగ్ రెవల్యూషన్స్ ఇచ్చింది. మలయాళ చిత్ర పరిశ్రమలో జరుగుతున్న అనేక అంశాలపై దృష్టి పెట్టింది. ప్రస్తుతం మనతో పాటు సినీ నటి, నిర్మాత, అందరికీ సుపరిచితులు, very bold voice and beautiful Lakshmi Manchu గారు ఉన్నారు. లక్ష్మీ మంచు గారు, మీరు కూడా ఈ అలిగేషన్స్ చూశారు. రాధిక గారు మాట్లాడారు, రేవతి గారు మాట్లాడారు, entire South Indian film industry మాట్లాడుతోంది. మీరేమంటారు చెప్పండి first of all.
I know the revelations came, ఒక కమిటీ రిపోర్ట్ ఇచ్చింది అని. ఇదేదో కొత్తగా ఉన్నది కాదు. భూమి పుట్టినప్పటి నుంచి women to take women, take them for advantage, taking advantage of them అనేది మనకు తెలిసింది. And I have a problem, a very very big problem ఇండస్ట్రీలో జరుగుతుంది.
Okay.
మా ఇండస్ట్రీ వాళ్ళు మీ ముందు కనిపిస్తాం కాబట్టి, మా మీద మీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఎక్కువ లైట్ మా మీద పడుతుంది. నాకు మా ఇంజనీరింగ్ చదివిన స్టూడెంట్స్ కూడా, మా స్కూల్లో అని చెప్పట్లే, ఇంజనీరింగ్ చదివిన స్టూడెంట్స్ కూడా జాబ్స్ కి వెళ్ళేటప్పుడు బ్యాక్ ఎండ్ లో అడిగే ఫేవర్స్ ఏంటో నా దగ్గర వచ్చి ఏడ్చిన ఆడవాళ్ళు ఉన్నారు.
Right.
నేను వాళ్ళకి ఫోన్ చేసి చాలా చేసిన రోజులు కూడా ఉన్నాయి. So it's not just in one field. Bribery అనేది ఒకే ఒక ఫీల్డ్ లో అనేది కాదు. So let's not sensationalize cinema ఇండస్ట్రీలో ఇది జరుగుతుంది అని. ప్రతి ఇండస్ట్రీలోనూ జరుగుతుంది. కాస్తో కూస్తో కొంచెం ధైర్యం ఉన్నది మన సినిమా ఇండస్ట్రీ ఆడవాళ్ళకే.
Right.
అందుకని ముందుకొచ్చి చెప్పడం జరిగింది. హ్యావింగ్ సెడ్ that, ఇది అన్ని ఇండస్ట్రీలో అన్ని విధాలుగాను this committee ఏర్పడాల్సిందిగా కోరుకుంటున్నాను. Just not in the film industry. And I want to really applaud the women who have come out and spoken their truth. కొంతమంది వచ్చి "Yes, my husband knows about this" అని వచ్చి చెప్పగలిగారు.
అవును.
Sometimes without the husband's support, will she have the grit and the guts to come out and say it? మనకెందుకు వచ్చిందిలే అని అయిపోతుంది. ఈ రోజు నేను ఒక యాక్టర్ గా కాకపోతే 100 రకాల జాబ్స్ లో చేసి నేను బతికిపోతా. But some of them are only artist. వాళ్ళు బయటకు వచ్చి చెప్పగలుగుతారా? ఒక సెట్ లో 150, 200 మంది ఉంటారు. ఎవరు ఏం చేస్తున్నారు అనేది it's very difficult to find out. But మనం కానీ గైడ్ లైన్స్ కానీ గవర్నమెంట్ ద్వారానో ఇలాంటి కమిటీస్ ద్వారానో సినిమా ఇండస్ట్రీకి కూడా మనం ఇవ్వగలిగితే, and if we give it to women and men, and దాని తర్వాత కూడా వాళ్ళు లైన్ మీరారంటే they have a right to say this is wrong. ఇప్పుడు there are no guidelines, so we're all confused what is right, what is wrong, because Our kind of work is such that we wear certain way of clothes, we speak certain words, we are playing different characters.
ఇక్కడ
So we are definitely misinterpreted, I feel.
True. Lakshmi, మీరు అన్నది బహుశా అన్ని ఇండస్ట్రీస్లో ఉన్నమాట వాస్తవం అయినప్పటికీ, దాదాపుగా చాలా ఆర్గనైజ్డ్ ఇండస్ట్రీస్లో ఏంటంటే క్వాలిఫికేషన్స్కి, ఒక జాబ్ రావడానికి, ఆ జాబ్లో సర్వైవ్ అవ్వడానికి ఒక నిర్దిష్టమైన ఫ్రేమ్ వర్క్ ఉంటుంది. వెరాస్ సినిమా పాత్రలు, యాక్టింగ్కి సంబంధించి it's a very personal and a very subjective discretion, which perhaps puts women coming to seek work in a very much more vulnerable position where unwritten గా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయని, అలాగే నటులుగా వారు టేకప్ చేసిన తర్వాత కూడా కాన్స్టెంట్ గా లైంగికంగా వాళ్ళ మీద కళ్ళు ఉంటాయని చెప్పి, ఉదాహరణకి క్యారవాన్స్ లో కెమెరాస్ ఉండి మెన్ వాచింగ్ అండ్ ఇలాంటి షాకింగ్ ఫ్యాక్ట్స్ రావడం, మరి ఇది షాకింగ్ కాదంటారా compared to the other industries?
First of all, I disagree with the first sentence that cinema industry లో, I mean, if people could just sleep around and become heroines, then there would be a lot more, you know?
Right.
వాళ్ళు పడే కష్టం పొద్దున్న నుంచి రాత్రి వరకు నీళ్లు, ఫుడ్, ఎండ, వర్షం, ఏదున్నా, జ్వరం ఉన్నా we have to show up, because నాకు జ్వరం ఉంది, తలనొప్పి అని పడుకుంటే ఇంకో 200 మందికి సెట్ లో ఫుడ్ ఉండదు అక్కడ. We have to push. అందరికీ ఒక ఫ్రేమ్ వర్క్ ఉంటుంది and they have to work within that framework.
Right.
So Swapna గారు, you triggering me too much అండి, <laughs> సేయింగ్ that ఓహో, బయట ఉండే వాళ్ళకి ఒక ఫ్రేమ్ వర్క్ ఉంటుంది, అది ఉంటే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేస్తాయి.
అలా కాదా? ఇప్పుడు No, where I'm coming from.
No, no, no. Framework needs to be there everywhere. You have to look a certain way. You have to be able to deliver a certain way. You have to be able to show up a certain way. కొంతమంది, ఎంతో మంది టాలెంటెడ్ హీరోయిన్స్ ని ఇంటికి పంపించాల్సి వచ్చింది because they don't have the discipline to be on set. చాలా మందికి ఇప్పుడు కూడా మనం అంటాము, మా నాన్నే చాలా మంది హీరోయిన్స్ తో గొడవ పడి ఉన్నారు. నేను మనోజ్ విష్ణుతో ప్రొడ్యూస్ చేసిన సినిమాల్లో మాతో ఈ రోజు షూటింగ్ చేస్తా ఉంది, రాత్రి రాత్రి చెప్ప పెట్టకుండా ఏదో యాడ్ వచ్చిందని బాంబేకి వెళ్ళిపోతుంటే we had to stop her in the airport. So perpetrators are there everywhere. And for me, as much as <clears throat> we say men are bad, so are women are perpetrators.
Right.
So we need to give them certain guidelines about what is right or wrong, because even the women are scared to put their men in a bad light. So our conditioning, మన పేరెంట్స్ ఎంత ప్రోగ్రెసివ్ గా, నేను ఎంత అమెరికాకి వెళ్ళి చదివినా మన సొసైటీ మనకు తెలియకుండానే సబ్ కాన్షియస్ గా సీప్ అయిపోతుంది to be suppressive as an Indian woman.
Correct.
That's your basic, that's your framework.
Correct. అది ఏ ఫీల్డ్ అయినా పర్లేదు అది.
So we are starting from suppression. How are we to get empowered? I don't know how I would have been if I only stayed in India.
అంటే పర్హాప్స్ ఇప్పుడు ఒక స్టార్ డాటర్ గా ఉండడం మీలాంటి నటీమణులకి it's an added advantage, not because you don't need to prove your talent.
No, ma.
లేదా?
No, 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 no. No, no. We just have to learn how to say no.
అంతేనా?
Okay? I am no exception.
You also been harassed, you mean?
Not harassed, but definitely passed remarks to see if they can get away with extra favors. You're so hot. We should be together. We would make a great couple. Married men. I'm like, we're married. Yeah, we're married, man, but we're not dead. And not just here, even in America, when I was working there, everybody knew I had a boyfriend, and they want women with boyfriends and women who are married, so they are not much trouble.
Liable, yeah, liable, yeah, true.
So I'm no different. And growing up, I never had any boys around me because of Vishnu and Manoj, not because they were heroes or anything. వాళ్ళు ఉండడమే అలా ఉండేవాళ్ళు. ఎక్కడికి తీసుకెళ్ళినా ఒకరు ఒకరు ఇలా నన్ను మధ్యలో పెట్టుకొని తీసుకెళ్లే వాళ్ళు. So boys would just get scared for that reason. <laughs>
కొంతమంది అంటే నటీమణులు ఓపెన్ గా కాన్వర్జేషన్స్ లో, ఇంటర్వ్యూస్ లో పలు సందర్భాల్లో చెప్పారు, ఎస్, రాత్రి 2 గంటలకి నా డోర్ నాక్ చేసేవారు తాగేసిన మైకంలో అని చాలా ఒక యెస్టర్ ఇయర్ హీరోయిన్ చెప్పిన సందర్భం ఉంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో నాకు తప్పలేదు, నా ఆపర్చునిటీస్ పోతాయి కాబట్టి I had to compromise, but I had no choice అని చెప్పుకుంటున్న వాళ్ళు ఉన్నారు లక్ష్మి. సో దీన్ని ఎలా మనం చూడాలంటారు? ఉదాహరణకి మీరు చెప్పిన ప్యారలల్ ఇతర ఇండస్ట్రీస్ లో ఉన్న విషయాలే ఇక్కడ ఉన్నాయన్నది అన్ని చోట్ల ఇంత ర్యాంపెంట్ గా జరగదు అన్నది ఒక argument.
That's what I said, Swapna garu. You just because Hema Committee బయటకు వచ్చింది కాబట్టి మనం అందరూ we are jumping on it only because it was rampant that they had to come up with guidelines. So if there are other committees put in other industries, and if you give me saying that, listen, we have 5 committee reports from 5 different industries, so మన ఇండస్ట్రీలో ఉంది అంటే నమ్ముతాను.
Right.
Being a person from the industry, Swapna garu, it bothers me that you keep saying మన ఇండస్ట్రీలో, మన ఇండస్ట్రీలో. You have nothing to compare it with.
Right.
It is only in our industry, again, I'm saying the women have a little bit of a grit and guts to come out and say, this is wrong. And because of this industry, other industries will stand up and be like, oh my God, I have to be careful how I behave with women. So if anything, we are more progressive and willing to say this is not right.
Right.
Every actress will come up and say, నేను ఈ బట్టలు వేసుకోను, నేను ఇది వేయను. ప్రతిసారి it's a negotiation. As me as a producer also. నేను First time heroines ని చాలా మందిని ఇంటర్వ్యూ చేశాను.
Right.
వాళ్ళు నేను ఇది వేసుకోను, నేను ఇది చేయను, నేను ఇది తాగను అని. రెండో సినిమాకి అన్ని మారిపోతాయి. Same women. Because they see that if they don't wear that short skirt, they'll get easily replaced. There is certain things you need to do. We are not only showing Sati Savitris and all of them. We are showing today's women and how it's okay to be Wearing what you choose to wear. So it's a double-edged sword where and how we portray this to the world also.
Right. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఈ హేమా కమిటీ రిపోర్ట్ వచ్చాక ఒక అలజడి అయితే వచ్చింది ఖచ్చితంగా.
ఏమండి, ఇది ఈ రోజు hot topic.
committees
Next week we'll talk about what is next week's hot topic. What అంతే, it pisses me.
అంతేనా?
మనం ఇది రిపోర్ట్ స్టార్ట్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది Hema committee report? Why didn't anybody ask them ఎందుకు రాలేదు ముందుకి అని?
Telugu
ఈ రోజు నాకు ఆ రిపోర్ట్ ఎంత ఇంపార్టెంటో, the people dying with floods in Khammam are that important. I wish you started this conversation with that. What are we doing? ఈ రోజు యాజ్ కరెంట్ తిండికి లేకుండా నా ఫ్యాన్స్ అందరూ.
ఖచ్చితంగా. నో, ఆ రెండు వేరు వేరు, రెండిటికి మన attention అవసరం.
So yeah, but that is more of a topic that we need to put our efforts into. Hema Committee topic, Hema Committee
But the sad, I know, but the sad part, in fact on the contrary, అయితే మీరు అనేది right Lakshmi, but మనకి వరదల గురించి కవరేజ్ చేసే వాళ్ళు 100 మంది ఉంటారు.
topic, there are people taking care of it, okay, and talking about it. I disagree.
కానీ ఇవాళ రోజున ఇలాంటి ఆడపిల్లలకి, విమెన్కి జరుగుతున్న, not just మీరు అన్నట్టు సినిమా ఇండస్ట్రీ కాదు మాత్రం కాదంటున్నారు, అన్ని చోట్ల జరుగుతున్న దానికి ఒక అకాడమిక్ ఇంటలెక్చువల్ డిస్కషన్ తప్ప ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్, దీనివల్ల ఇది తగ్గుతుంది, ఇలా ఎడ్యుకేట్ చేయాలి, ఇలా ఎంపవర్ చేద్దామనే ఇనిషియేటివ్ చాలా తక్కువ సందర్భాల్లో కనిపిస్తుంది. What you say about that?
That's absolutely right. వరదలు also don't come every day and it's really heartbreaking. I mean, నాకు ఇంత పర్సనల్ గా ఎందుకు తీసుకున్నానంటే నేను ఖమ్మంలో చాలా వర్క్ చేస్తున్నాను.
Right.
And thank God మేము కట్టిన ఓల్డ్ ఏజ్ హోమ్ కి ఏమీ అవ్వలేదు. But on the other side మా ఫ్యాన్స్ అందరూ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, తినడానికి ఫుడ్ లేకుండా. ఇప్పుడు నేను ఎన్ని డబ్బులను పంపించి I can వాళ్ళ కాపురాలు నేను నిలబెట్టగలుగుతాను? 10 రోజులు ఫుడ్కి పంపించగలుగుతాను, నాలుగు బట్టలు కొనుక్కోవడానికి పంపుతాను. ఈ రోజు ఒక ఫ్యాన్ తోటి మాట్లాడితే తను ముగ్గురు పిల్లలకి కలిపి వాళ్ళ నాన్న 4 లక్షల రూపాయలు అప్పు తీసుకొని వాళ్ళ ముగ్గురు కూతుర్లు, and they are also married with kids, వాళ్ళ ముగ్గురు కూతుర్లు బయటకు వెళ్ళకూడదు కానీ ఏదో ఒకటి సంపాదించాలని 10 రోజులు ముందు ఒక ఫ్యాన్సీ షాప్ ఓపెన్ చేశారంట. అది నీళ్ళల్లో కొట్టుకుపోయింది వరదల్లో. So for me, I feel that is where my attention needs to be, not to tell men where to, not to take their pants down.
Yeah,
ఆ బుద్ధి వాళ్ళకు ఉండాలి. So what I'm saying is, నేను వచ్చి ఈ రోజు ఏదో చెప్పేస్తే మారిపోద్ది అని కాదు. We don't have really true guidelines. KCR గారు గవర్నమెంట్ కానీ, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ కానీ, they really took it very very seriously when these allegations happened during Me Too movement.
I know some of my guy friends who were wrongly also accused.
Accused, yeah.
So, you can't blatantly paint it with a big brush. It is a very sensitive topic and it has to be very carefully put together. I will proudly say, as a Telugu industry అమ్మాయి, మేము అది జరిగిన వెంటనే వాయిస్ ఆఫ్ ఉమెన్ అని మేము ఒక గ్రూప్ స్టార్ట్ చేసి 200 ఆడవాళ్ళు పైన ఇండస్ట్రీలో ఉన్న ఆడవాళ్ళు ఉన్నారు. ఆ గ్రూప్ లో ఉండి కూడా whatever something happens, we're there for each other. So start creating women groups from the same industry. Everything a solution, somebody is not going to give it to you, Andy. We need to get up and do it for ourselves. I'm not doing what I'm not doing because of the lack of. I'm doing it because I want to.
Right.
So everybody has to pick up something what they feel that they can do better with. And
So మీకు అయినప్పుడు లక్ష్మి, పోనీ ఇది పంచుకోండి. మీకు హెరాస్మెంట్ లాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు మీరు ఎలా దాన్ని డీల్ చేశారు?
సో రోడ్డున పోయేవాడు ఎవరు చేయరు ఈ పని. బాగా పరిచయం ఉన్న వాళ్ళే, చూద్దాం ఒక రాయేసి చూద్దాం అనుకున్న వాళ్ళే ఇలాంటివి చేస్తారు. మన ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే. First of all, I have my own techniques, so I don't know if I have to share that with you. Learning so many different ways of saying no. అదే తెలియనోడదే ఏదైనా చేస్తే చెప్పుతో కొడతాను రా అంటాం. బట్ the same people మనం మళ్ళీ రేపు వాళ్ళ మొహాలు చూడాలి. ఇండస్ట్రీ అగ్గిపెట్టంత మనకున్న industry, it's not an ocean.
అవును, Correct,
So as long as they are respectfully approaching you, you also respectfully say fuck off.
అంతే.
So how do you, how, yeah, you got to, if you just say fuck off, then he's going to go and spread other rumors about you.
Respectfully.
So you got to also massage their ego because వాళ్ళ mindset, వాళ్ళ thinking అంతే.
Right.
So నువ్వు progressive గా ఉండి this is how you have to behave అంటే you have to again live in the society that these kind of men exist on a daily basis. So you have to come up with your tools on how creative you are in saying no and still staying in that job and keeping that person at bay. It is hard for women, Swapna Garu. I mean, who am I preaching to? You've been in this industry. You're a woman. If you say it didn't happen to me, I won't agree also, <laughs> you know?
It happens to all of us. Yeah, true.
Exactly. Exactly.
So but the whole point is, Lakshmi garu, finally I want to ask you this. Hema committee రిపోర్ట్లో అసలు ఓవరాల్ వర్క్ ఎన్వైరన్మెంట్ అంత కండ్యూసివ్గా లేకపోగా, అంటే starting from washrooms and facilities and various things, pay disparity ఉండడం పురుషులకి స్త్రీలకి మొదలుకుని ఇలాంటి సంఘటనలు క్యారవాన్లో అనుకోని చోట్ల, అంటే ఒక ఆర్గనైజ్డ్గా ఏదో జరిగిపోతుంది అని కాకుండా అనుకోని చోట్ల ఇలాంటి ఎంబారసింగ్ వల్నరబుల్ సిచ్యువేషన్స్ రావడం, ఇవన్నీ కూలంకషంగా ఇచ్చింది. మన తెలుగు చిత్ర పరిశ్రమకి ఏ మార్పులు చేస్తే ప్రస్తుతం మనం అంటే ఒక సంఘటితంగా దీన్ని ఎదుర్కోవచ్చు అంటారు?
ఏమండి, అది నేను ఒక్కదాన్నే చెప్తే జరిగేది కాదు.
అవును.
కలెక్టివ్ గా వాయిస్ ఆఫ్ విమెన్ అని చెప్పినట్టు మేమందరం కూర్చొని కాన్స్టెంట్ గా దీని గురించి చర్చలు చేస్తూ ఉంటాము. మేము ఒకే ఒక వాయిస్ గానే మేము ఇచ్చిన over the weekend you would have seen only one poster coming out because we collectively welcomed and మన తెలుగు ఇండస్ట్రీని కూడా ప్రోత్సహిస్తున్నాం to put a committee like this.
Right.
But why are you asking me how many men came out and said, "This is amazing, let's put a Telugu committee out"?
And I want to ask you, why do you think men are not coming out? This is another big thing. No man has really spoken except కొంతమంది రాజీనామాలు చేశారు, పెద్ద పెద్ద పోస్టులలో ఉన్న టాప్ సూపర్ స్టార్స్. కానీ అంటే మలయాళం ఇండస్ట్రీలో చెప్తున్నాం. బట్ ఎవరు వచ్చి దీన్ని ఖండించాలని, దీన్ని ఎందుకు ఇలా జరుగుతుంది, తప్పకుండా మనం రక్షిద్దాం, చేసేద్దాం అని ఎవరు మాట్లాడలేదు. దానికి కారణం ఏముంటుందంటారు?
ఏమో, మీరు వాళ్ళని అడగాలి. They didn't do it. నాకేం తెలుస్తుంది? గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తరుముకున్నారంటే ఎవరు, అలా ఉంటుంది. So I don't want to, I have a more guy friends in the industry than girlfriends, and they have only fiercely protected me.
అయితే
Fiercely. Let it be Bunny, let it be Rana, let it be so every name I can throw. నేను ఎక్కడికైనా వెళ్తుంటే నన్ను వెనక్కి లాడు, నువ్వు ఇక్కడ ఉండు, నేను ఇది చేస్తాను, ఏ లక్ష్మికి తీసుకురా. మొన్న అమెరికాకి వెళ్ళినప్పుడు నాకు హెయిర్ అండ్ మేకప్ వాళ్ళు, we were sharing, Rana and me were sharing hair and makeup. Rana left the room, waited for me to finish, and we've known each other since we were kids. And he was like, "నువ్వు బయటకి ఎందుకు వెళ్తావు, నా రూమ్కి వచ్చి చేసుకో."
అది మీరు మోహన్ బాబు గారు అమ్మాయి.
So our boys fully protect us also. ఎవరో ఎక్కడో కొంతమంది ఉండేసరికి you make everybody wrong అంటే it breaks my heart also.
No. It is not about making everybody bad. It is about the circumstances which are unfortunately not great. Which is what I mean, we're not labeling anybody or any single individual.
They're not. There was one thing that came up where this was before the pandemic. I mean, మేము కూడా చాలా అగ్రెసివ్ గా ఉన్నాం ఆ టైంలో, and then the pandemic happened, and to revive it all again has been quite the challenge. But we didn't realize that మేము డ్రెస్ చేంజ్ అండ్ సెట్స్ లో ఎలా ఉంటుందో తెలుసు కదా, బట్టలు మార్చుకోండి, we're pushing people all the time. So వాళ్ళు క్యారవాన్కి వెళ్ళి మార్చుకునే టైంకి it seems there's only been a cloth. That has changed. Hopefully now we have sent strict warnings to the vans that come, the costume vans, to say, create a better enclosure. These little, little things that as a producer, I was unaware on set.
అవును.
నేను డీజిల్ ఎవడు కొట్టేస్తున్నాడా, ఈ రోజు ఫుడ్కి ఎంతమంది వచ్చారు, నేను నా గోల్లో నేను ఉంటాను కానీ అనుకున్న షూటింగ్ అయ్యిందా, ఈ రోజు లైట్లు ఎంత ఎన్ని తెచ్చారు, అన్ని వాడారా. I have other Every day నీళ్ళు నీళ్ళలాగా కారుతాయి డబ్బులు. It's like an open tap. If you don't tighten it at places, you just don't know where all that money goes, over budget అవడం. So producers handling 10 million things. It is also each person's prerogative to say, నేను దీన్ని దాటి వెళ్ళను. బట్ దానికి కూడా మనం ఇండస్ట్రీ నుంచి we need to create guidelines. ఆ గైడ్ లైన్స్ కూడా, again, Voice of Women, they are working very diligently together to quickly come up with this. But then the government has to appoint a committee like a Hema committee to really see what is going on in this industry.
Fair enough. That is actually చాలా రీజనబుల్ గా ఉంది. సో లక్ష్మి, మీరు ప్రస్తుతం బాలీవుడ్ లో ఉన్నారు. ముంబైకి, కర్ణాటకకి, I mean బెంగళూరుకి, మద్రాసుకి, హైదరాబాద్కి, ట్రివాండ్రంకి ఏమైనా డిఫరెన్స్ ఉందా ఈ అంశానికి సంబంధించి? You think men are different or industries are different, or it's all the same in most places? You just have to learn how to say no and take care of your own self to start with.
Yes.
Right. Lakshmi, చాలా thought provoking insights.
And anybody, I think this is anybody in power and position try to use it.
Right.
From not just here, all over the world.
Yeah, power పొజిషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా బలహీనంగా ఉండే వాళ్ళని హ్యారెస్ చేయడం అది. సో అలా చెప్తే మరి మీలాంటి నిర్మాతలు, మహిళా నిర్మాతలు వస్తే బహుశా పరిస్థితులు మారుతాయేమో అని ఒక ఫాండ్ హోప్ కూడా ఉంది.
Yes, I hope so. Tadastu. <laughs>
Yeah, thank you so much Lakshmi. చాలా థాట్ ప్రొవోకింగ్గా I think we spoke about a lot of things today. Let's hope that after all this noise, అంటే ఏదో ఒక విధమైన కూలంకషమైన పరిష్కారం, లేకపోతే ఒక మార్గం. పరిష్కారం అంటే there's nothing to solve, it's just how you deal with new situations as they keep cropping up.
That's it. That's pretty much it, really.
ఎప్పుడు వస్తున్నారు హైదరాబాద్ మళ్ళీ?
నేను బ్రేక్ఫాస్ట్ బాంబే, లంచ్ హైదరాబాద్ లాగా ఉందండి బాబు. నేను ఫ్లైట్ టికెట్లు, I didn't consider the flight tickets that I have to pay for up and down, because అక్కడ ఉన్నప్పుడు ఇట్స్ ఈరోజు సాయంత్రం ఇది ఉంది, రేపు అది ఉంది.
Right.
So there was always something going on. The difference for me has been a lot of noise తగ్గిపోయింది నాకు. సో ఇప్పుడు డబ్బులు ఇస్తే తప్ప రావట్లేదు నేను హైదరాబాద్కి. లేకపోతే అక్కడ అందరూ చుట్టాలే, అందరూ కావాల్సిన వాళ్ళే, నా కోసం చేసి పెట్టు, నా తమ్ముడు కోసం చేసి పెట్టు, మా అక్క కోసం చేసి పెట్టు. సో చాలా చేయడం అయిపోయింది. I felt I been just overexploited in things that I can do. So I just needed to separate myself. And I really have a problem to say no to things that I can help people with. But they'll say, నాకు ఒక్క స్టోరీ పెట్టవా అంటారు. పెడతాను వాళ్ళ గురించి. ఓకే, వాళ్ళు చేసేది కమర్షియల్ జాబ్, వాళ్ళు అమ్ముతున్నారు. So are you giving me a dress free? Because me putting a story is money for me, because that is my bread and butter.
So I don't feel my exchange was very fair when I was living in Hyderabad.
Fair, fair. Hyderabad.
ఇప్పుడు ఎప్పుడు వస్తారు అండి అంటే రాలేనండి. మీ మేనేజర్ నంబర్ ఇస్తారా? హ్యాపీగా. <laughs> సో <chuckles>
సూపర్. సౌండ్స్ అదే అర్థమవుతుంది clearly. I mean, so but you're happier there and Vinayaka Chavithi టైంలో మీరు ముంబైలో ఉన్నారు, మంచి టైంలో.
This is the only bad time ఇక్కడ.
అవునా?
బాబోయ్, అస్సలు you cannot step outside because ఇక్కడికి వచ్చాక తెలిసింది మన హైదరాబాద్ లో ఎంతో మేలు.
వినాయక చవితి శుభాకాంక్షలు. నిజంగా మీరు అన్నట్టు వరదల్లో చిక్కుకున్న వాళ్ళందరూ కూడా అతి త్వరలో కోలుకుని రాష్ట్రాల్లో ఉండే సమస్యలని తీరాలని కోరుకుందాం లక్ష్మి.
ఎస్, తదాస్తు.
తెలుగు.
Thank you.
Thank you so much.
Bye.
Bye bye.